నమస్తే, నేను ప్రశాంత్. పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి ఐజీ గారు అయితే ఈరోజు నిజానిజాలు ఏంటి అనేది అయితే బయట పెట్టారు. ఇంతకీ అవి ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, పాస్టర్ ప్రవీణ్ కేసులో ఇప్పుడు ఏదైతే ఆ ఇన్సిడెంట్ ఉందో, ఈ ఇన్సిడెంట్ కేసులో అయితే చాలామంది చాలా రకాలుగా ఇష్టం వచ్చినట్లయితే మాట్లాడడం జరిగింది. ఈరోజు అయితే ఫైనల్గా ఒక కంక్లూజన్ అయితే వచ్చింది. ఐజీ గారు అయితే దీని గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఇంతకీ ఆ స్టేట్మెంట్లో ఏమని మాట్లాడారు?
అంటే ఇప్పుడు చాలా సందేహాలు వచ్చాయి చాలామందికి. ఇవాళ ఐజీ గారు చెప్పింది ఏంటంటే, ఆయన క్లియర్ కట్గా చెప్తున్నారు, మేము ఫస్ట్ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించి చూపించాము రిపోర్ట్స్. తర్వాత అంతకుముందే వాళ్ళు సంతృప్తి చెందారు మేము చేసే ఈ దాన్ని ఏమంటారు ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో దీని మీద. తర్వాత ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో కూర్చుని వాళ్ళు సాటిస్ఫై అయ్యాకే మేము మాట్లాడుతున్నామని క్లియర్గా చెప్పారు. అది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎటువంటి అనుమానాలు లేవు చెప్పాలంటే. అది యాక్సిడెంట్ అనే వాళ్ళు ఒక కన్క్లూజన్కి కుటుంబ సభ్యులు వచ్చారు. ఈ రిపోర్ట్ ద్వారా కూడా అందరూ అదే కన్క్లూజన్కి వచ్చారు.
అవును.
అయితే ఆయన ఎందుకు బండి మీద వెళ్ళాల్సి వచ్చింది ఒక బుల్లెట్ మీద అనే దానికి కూడా ఆయన వివరణ ఇచ్చారు. అంటే ఆయన రాజమండ్రి వెళ్తున్నారు కాబట్టి ఇది అక్కడ పెట్టేసి అక్కడ లోకల్గా తిరగటానికి కంఫర్ట్గా ఉంటుందని ఆయన టూ వీలర్ మీద బయలుదేరి వెళ్ళారు అని వాళ్ళు చెప్పింది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈయన వెళ్తున్న విషయం కుటుంబ సభ్యులకు తప్ప మూడో వ్యక్తికి తెలియదు.
ఓకే.
అది కూడా ఇవాళ క్లియర్గా చెప్పారు ఆయన. అంటే దీని మీద ఇది ఒక హత్య, తర్వాత ఎవరో చంపారు, అక్కడ డూపుని పెట్టారు, అదంతా అదేంటది ఆ ఫుటేజ్ అంతా కూడా మళ్ళా తిరిగి వాళ్ళు రిక్రియేషన్ చేశారు, ఇవన్నీ మాట్లాడారు.
రీక్రియేషన్.
తర్వాత హర్షకుమార్ లాంటి వాళ్ళు ఇది హత్యే అని ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. తర్వాత ఈ పాస్టర్స్ లేకపోతే ఈ సపోర్టర్స్ ఎవరున్నారో, మేము గుడారం వేసుకుని మేము నిరాహార దీక్ష చేస్తాము, ఒకవేళ రిపోర్ట్ వచ్చినా కూడా మాకు సంతృప్తి లేకపోతే. మీకు సంతృప్తి ఎందుకు? సంతృప్తి ఎవరికి ఉండాలి?
కుటుంబ సభ్యులకి,
కుటుంబ సభ్యులు, భార్య పిల్లలు వాళ్ళే ముఖ్యం.
అవును.
మీరందరూ కూడా బయట వాళ్ళే, ఫ్రెండ్స్ ఉండొచ్చు, సపోర్టర్స్ ఉండొచ్చు, అది వేరే విషయం. అయితే ఈయన మనం ఖచ్చితంగా గతంలో ఏదైతే చెప్పామో అదే రిపోర్ట్ ఇవాళ ఈయన కూడా చెప్తున్నారు. మూడు సార్లు అతను పడిపోయాడు, మూడు సార్లు యాక్సిడెంట్ అయింది, మూడు సార్లు ఆయన వైన్ షాప్కి వెళ్ళి మందు కొనుక్కోవడం జరిగింది, తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేశారు ఆయన. ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం అంటే ఏదో అలాగే జస్ట్ లైక్ that వాళ్ళు ఏమీ రిపోర్ట్ ఇచ్చేలా అక్కడ లోకల్గా అక్కడ ఉండే వాళ్ళందరితో మాట్లాడి, వైన్ షాప్ వాళ్ళతో మాట్లాడి మొత్తం అన్నీ సేకరించి ప్రతి ఒక్కటి వివరంగా తెలుసుకున్నాక, మనం గతంలో చెప్పుకున్నట్టు రెండు వందల సీసీ కెమెరాలు పైగా ఫుటేజ్ వాళ్ళు పరిశీలించి వాళ్ళు ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. ఇందులో ఏమీ సందేహం లేదు ఎవరికి కూడా.
సో ఫైనల్గా ఐజీ గారు ఏమని చెప్పారు మేడం?
ఫైనల్గా ఇది యాక్సిడెంటు, ఆయన మూడు సార్లు పడిపోయారు. మధ్యలో కూడా అక్కడ వాళ్ళు ఉంటారు కదా, ఆయన్ని చూసి లేపి కూర్చోపెట్టిన వాళ్ళు కూడా అడిగారట, మీరు రెస్ట్ తీసుకోండి, మిమ్మల్ని మేము హాస్పిటల్కి తీసుకెళ్తామంటే అక్కర్లేదు నేను బాగున్నానని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు.
అవును.
అందుకని అంటే అక్కడ వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేయక్కర్లేదా, వాళ్ళ బాధ్యత కాదా, అలా పడిపోతే వదిలేస్తారా, రకరకాల కమెంట్స్ వచ్చాయి.
అవును.
అంటే ఇప్పుడు మీరు వింటే జాయిన్ చేస్తారు, బలవంతంగా మిమ్మల్ని రెక్కలు పుచ్చుకొని తీసుకెళ్ళిపోతారు, మీరు చిన్నపిల్లలు కాదు కదా.
సో వాళ్ళు తీసుకెళ్తామన్నా కానీ ఇప్పుడు ఇది ఈ పర్సన్ ఎలా ఉన్నారంటే లేదు నేను వెళ్ళగలుగుతాను.
వెళ్ళగలిగితే అతను లేచి వెళ్తూ ఉంటే how can they stop అండి.
అవును.
తర్వాత మూడు గంటలు ఒక చోట పడుకున్నాడు ఆయన, రెస్ట్ తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన తాగాడు, అది మనకెందుకండి, తాగాడు అనేది అందరికీ తెలుసు. దాన్ని ఇప్పుడు అది విషయం, అది పెద్దది చేయాల్సిన పని ఎవరికీ లేదు.
ఇప్పుడు సీసీ కెమెరాల్లో కూడా ఐజీ గారు అయితే చూపిస్తున్నారు అతను ఎక్కడెక్కడికి వెళ్ళాడు, ఎక్కడెక్కడ ఏ బంకు లాగాడు, ప్రతి ఒక్క సీసీ కెమెరా అయితే మనకు అందులో అయితే చూపిస్తున్నారు.
అన్నీ చూపిస్తున్నాడు ఆయన, క్లియర్ కట్గా వచ్చింది. మనం ఏదైతే చెప్పామో అదే వచ్చింది, మీరు గమనించుకోండి.
అవును.
కాబట్టి ఎక్కడా ఏది తప్పు జరగలేదండి. ఎక్కడా ఎవరు ఆయన వెనకాల, ప్లస్ అనుమానాస్పదంగా ఎవరైనా ఆయన వెనకాల వెళ్తున్నారు అంటే వాళ్ళను కూడా వీళ్ళు విచారించారు, అది కూడా చేశారు. ఎక్కడ చిన్న డౌట్ ఉన్నా కూడా ప్రతి ఒక్క సందేహాన్ని వాళ్ళు క్లియర్ చేసుకుని వాళ్ళని పిలిచి మాట్లాడి, లేకపోతే వీళ్ళ టీం వెళ్ళి మాట్లాడి అన్నీ చేశారండి. ఎక్కడా కూడా ఏమనాలి, చిన్న అనుమానం కూడా లేకుండా ప్రతి ఒక్కటి వాళ్ళు ఫైనల్ చేయడం జరిగింది.
అవును.
కాబట్టి ఇవాళ పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఏదైతే హత్య హత్య అని వీళ్ళందరూ ఘోష పెట్టారో వాళ్ళందరికీ నోటీసులు అయితే వెళ్ళాయి. ప్రతి ఒక్కళ్ళని ఎవరిని వదిలిపెట్టమని ఇవాళ ఈయన చెప్పటం అయితే జరిగింది. కాబట్టి అంటే నేను అనేది ఏంటంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు ముందు కంగారు పడిపోయి దీన్ని ఏదో పెద్ద ఇష్యూగా చేసేసి కదా, దాన్ని వీళ్ళు ముందు కన్క్లూజన్స్కి వచ్చేసి అది యాక్సిడెంట్ కాదు హత్య అని ఎవరో చంపేశారు, లేకపోతే వేరే మతం వాళ్ళు వేరే కులం వాళ్ళు, ఇలాంటివి వేయకూడదు మనం.
అవును.
ఏ మతం వాళ్ళైనా సరే, ఒకవేళ హిందూ మతానికి సంబంధించిన వాళ్ళైనా హిందువులు తొందరపడద్దని చెప్తున్నాం. ముస్లిమ్స్ అయినా అంతే, క్రిస్టియన్స్ అయినా అంతే, ఎవరైనా అంతే. ఇక్కడ మనకి కావాల్సింది ఒక వ్యక్తికి న్యాయం జరగడం తప్ప ఆ వ్యక్తికి సంబంధించి లేనిపోని అనుమానాలు సృష్టించి దాని మీద వీళ్ళు ఏదో పబ్బం గడుపుకోవాలనుకుంటే మాత్రం అది బాగోదండి, అది పద్ధతి కాదు. దానివల్ల ఏమవుతుందంటే లేనిపోని గొడవలు వస్తాయి, మత కల్లోలాలు లేకపోతే మత విద్వేషాలు రెచ్చగొట్టి వీళ్ళు లేనిపోని గొడవలు హింసకు ప్రేరేపించకూడదు.
అవును.
ఇప్పుడు జరుగుతున్నది అది. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని ఎంతమంది ఎన్ని రకాలుగా వాడుకోవాలని చూసారండి. లాస్ట్ మంత్ ఇరవై నాలుగు జరిగితే ఇవాళ మనం పన్నెండో తారీఖు వచ్చాం, అంటే ఆల్మోస్ట్ పద్దెనిమిది రోజులు. పద్దెనిమిది రోజులు ఒక వ్యక్తి చావుని వీళ్ళు తమ స్వప్రయోజనాల కోసం వాడుకోవాలని చూడడం ఎంతవరకు సబబు? జెసికా గారు బయటకు వచ్చి, ప్రవీణ్ గారి భార్య, మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, వాళ్ళ విచారణ మీద మాకు నమ్మకం ఉంది, దయచేసి మీరందరూ కూడా కామ్గా ఉండండి అంటే అది దానికి కూడా వీళ్ళందరూ ఏమన్నారు, పాస్టర్లు వీళ్ళు వాళ్ళు వాళ్ళు మాకు చెప్పలేదు, అంటారు వాళ్ళు.
అవును.
మాకు మా కోసం చెప్పలేదు ఆవిడ, ఈ సోషల్ మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళ గురించి చెప్పారు అని అంటారు. ఇప్పుడు ఎవరికి చెప్పారు ఎవరికి చెప్పలేదు కాదు, ఇది ఆవిడ వ్యక్తిగత విషయం ఒక రకంగా. అది ఎప్పుడైతే ఆవిడంతటా ఆవిడ కాదండి నాకు అనుమానం ఉంది అంటే అప్పుడు ఎవడైనా దాని గురించి మాట్లాడచ్చు. ఆవిడ ఖచ్చితంగా నాకు అనుమానం లేదు అని చెప్పారు. ఆయన తాగారో లేదో ఆవిడకి తెలుసు కదా.
అవును,
ఇప్పుడు భార్యకి తెలుస్తుందా ఊళ్ళో వాళ్ళకి తెలుస్తుందండి?
ఇంట్లో వాళ్ళకే ముందు తెలియదు.
ఇంట్లో వాళ్ళకే తెలుస్తాయి ఏదైనా కూడా. చిన్నపిల్లలు అయితే కొన్ని వీధిలో వాళ్ళకి ముందు తెలుస్తుందని అనుకోవచ్చు. కానీ ఆయన ఒక ప్రీచ్ చేస్తాడు, ఆయన ఒక మతాన్ని, ఆయన ఒక IT company పెట్టాడు, ఆయన చిన్న మనిషి కాదు. కాబట్టి ఇందులో ఎటువంటి అనుమానాలకి తావులేదండి. ఖచ్చితంగా ఇదైతే మరణమే, సహజ మరణం. అంటే యాదృచ్ఛికంగా యాక్సిడెంట్ జరిగింది, రెండుసార్లు జరిగాక ఆయన ఆగిపోవాల్సింది.
అవును.
ఆగిపోకుండా ఆయన ఏంటంటే నాకేం కాదులే అనే ధీమాతో వెళ్ళిపోయారు ఆయన. భగవంతుడు రెండుసార్లు అవకాశం ఇచ్చాడు, మూడోసారి భగవంతుడు సర్లే నువ్వు నా మాట వినలేదు అని తీసుకెళ్ళాడు. సరే, అది మన చేతుల్లో లేని విషయాలు ఇవన్నీ. ఆయన చనిపోవటాన్ని ఇప్పటికైనా అందరూ ఇది హత్య కాదు సహజ మరణం అని గుర్తించి దీని మీద ఇంక ఎక్కువగా ఎవరు కూడా లేనిపోని గొడవలు చేయకపోతే బాగుంటుంది.
Thank you madam.
Thank you.